తెలంగాణలో ఉన్న వాహనదారులకు బిగ్ అలర్ట్. మీ బండి పాతదా? 2019కి ముందు రిజిస్టర్ అయిన వాహనమా? అయితే తస్మత్ జాగ్రత్త పడాల్సిందే. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా భారీ మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికే ఆర్టీఏ వార్నింగ్ సైరన్ మోగించింది. ఈ నెలాఖరు గడువులోగా తొందరపడితే ఓకే, లేకుంటే మీ బండి షెడ్డుకే. ఇంతకు ఆర్టీఏ వార్నింగ్ ఏమిటి, వాహనదారులు ఏం చేయాలి అన్న దానిపై డీటెయిల్స్ తెలుసుకుందాం. తెలంగాణలో ఏప్రిల్ 1, 2019కి ముందు రిజిస్టర్ అయిన అన్ని పాత వాహనాలకు ఖచ్చితంగా హై సెక్యూరిటీ రిజిస్ట్రేషన్ ప్లేట్స్ HSRP అమర్చుకోవాల్సిందే. ఈ మేరకు తెలంగాణ రవాణా శాఖ ఆదేశాలు జారీ చేసింది. ఇందుకు సెప్టెంబర్ 30ను డెడ్లైన్గా విధించింది. లేదంటే అన్ని సేవలు క్లోజ్ కావడంతో పాటు కేసులు కూడా బుక్ అవుతాయని తెలంగాణ రవాణా శాఖ హెచ్చరిస్తుంది. ముందుగా నెంబర్ ప్లేట్ మార్చుకోకుంటే జరిగే పరిణామాలేంటో తెలుసుకుందాం. కొత్తగా మార్గదర్శకాలతో బుధవారం గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేశారు. అందులో కొత్త నెంబర్ ప్లేట్ మార్చే బాధ్యత యాజమానిదిగా పేర్కొన్నారు. హెచ్ఎస్ఆర్పి లేని వాహనాలను అమ్మాలన్నా కొనాలన్నా రూల్స్ అనుమతించవు. హై సెక్యూరిటీ ప్లేట్స్ లేకుంటే బీమా, పొల్యూషన్ సర్టిఫికేట్లు జారీ కావు. చట్టపరంగా కేసులు నమోదు చేసే అవకాశం ఉంటుంది. నెంబర్ ప్లేట్స్ ఏ వాహనానికి ఎంత రేటు ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇందులో ప్లేట్, స్నాప్ లాక్లు, ఇన్స్టలేషన్ సర్వీస్ కలిపే ఉంటాయి. టూ వీలర్కి అయితే 320 రూపాయల నుంచి 380 రూపాయలు. టూ వీలర్ హోమ్ ఇన్స్టలేషన్కు 531 రూపాయి. డోర్ స్టెప్ సర్వీస్కు అదనంగా 150 రూపాయల నుంచి 200 రూపాయలు ఛార్జ్. ఫోర్ వీలర్ అయితే 590 రూపాయల నుంచి 700 రూపాయలు. ఫోర్ వీలర్ హోమ్ ఇన్స్టలేషన్ 879 రూపాయలు. ఆటో రిక్షాకు 450 రూపాయల నుంచి 550 రూపాయలు. Commercial vehicles, truck and bus 1100 రూపాయల నుంచి 1500 రూపాయల వరకు. కలర్ స్టిక్కర్కు 50 నుంచి 100 రూపాయలు. రీప్లేస్మెంట్కు 20% అదనం. ఆర్టీఓ అప్రూవల్ తర్వాత మాత్రమే పేమెంట్ చేయాల్సి ఉంటుంది. అయితే తెలంగాణ రవాణా శాఖ ఎందుకు హై సెక్యూరిటీ ప్లేట్లను తప్పనిసరి చేసిందో ఇప్పుడు తెలుసుకుందాం. నకిలీ నెంబర్ ప్లేట్లను నిరోధించడం, వాహనాల దొంగతనాలను అరికట్టడం, రోడ్ సేఫ్టీని మెరుగుపరచడం కోసం ఈ నిబంధన తీసుకొచ్చారు. హెచ్ఎస్ఆర్పీలలో హోలోగ్రామ్, ఇండియన్ మార్కింగ్ నకిలీ చేయడం అసాధ్యం. హెచ్ఎస్ఆర్పీలు కేంద్ర డేటాబేస్తో లింక్ అవ్వడంతో వాహన ట్రాకింగ్ అత్యంత సులభం అవుతుంది. ఇన్సూరెన్స్ క్లెయిమ్లలో ఇబ్బందులు ఉండవు. హై సెక్యూరిటీ ప్లేట్ల కోసం వెహికల్ డీలర్ షాపుల్లో కూడా బుక్ చేసుకోవచ్చు. సో సెప్టెంబర్ 30 లోపు మీ వాహనానికి హై సెక్యూరిటీ ప్లేట్ ఉండేలా చూసుకోవాల్సి ఉంటుంది.